మొదటి దినవృత్తాంతాల గ్రంథము 8వ అధ్యాయము. ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా మనం కూడా ఈ విధంగా ఇలాంటి బిడ్డలుగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ప్రియదేని బిడ్డ, మొదటి దినవృత్తాంతాలు 8వ అధ్యాయము, 8వ అధ్యాయము మొదటి వచనం చూడండి దయచేసి. మొదటి వచనం.
బెన్యామీను కనిన కుమారులలో బెలా అనువాడు జ్యేష్ఠుడు.
బెనామనువాడు జ్యేష్ఠుడు, రెండవవాడు
రెండవ వాడు అష్బేలు, మూడవ వాడు అహారాహు, నాలుగవ వాడు నోహా,
మూడవవాడు నాలుగో వాడును నోహ, ఐదవ వాడు
ఐదవ వాడు రాపా. బెలాకు పుట్టిన కుమారులు
బెనాకు పుట్టిన కుమారులు
అద్దారు,
అద్దారు, గెరా, అబీహుదు,
గెరా, అబీహుదు, అబీషువా, నయమాను, అహోయాహు, గెరా.
అబీషువ, నయమాను, అహోయాహు. మీరందరికీ ఇందాక చదువుతున్నప్పుడు ఆ మాటలు పలకడానికే, ఆ పేర్లు పలకడానికే మనకు కష్టంగా ఉంది. నిజంగా ఆ రోజుల్లో అలా ఇలాంటి పేర్లు పెట్టుకునేవారు. నిజంగా అంటే ఈ పేర్లు ఎందుకు పెట్టుకుంటారంటే ఆ పేర్లు అర్థంతో కూడిన పేర్లు. వారి జీవితంలో ఏ విధంగా ఉన్నారో వారికి తగిన పేర్లు వాళ్ళు పెట్టుకునేవాళ్ళు. వాళ్ళు ఈరోజు కూడా కొన్నిసార్లు మనం పేర్లు పెట్టుకుంటాం. హన్నాను పెట్టుకుంటాం. హన్నాలాగా నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. హన్నాలాగా ఒక అద్భుతమైన కుమారును పొందుకోవాలి. హన్నా అని పేరు పెట్టుకొని నువ్వు ప్రార్థన చేయకపోతే అది పేరు అంత ఇది ఉండదు. ఆ రోజుల్లో నిజంగా చెప్తున్నా, ఆ రోజుల్లో వారు పేరుకు తగిన జీవితాన్ని వారు జీవించేవారు. ప్రియదేని బిడ్డ, పేరుకు తగిన వారి జీవితాన్ని వారు అందుకే వారు దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. ఇక్కడ మనం చూస్తే మొదటి దినవృత్తాంతాలు 8వ అధ్యాయము మొదటి నుంచి 40 వచనాలు మన ఇంటికి మీరు చదవండి. ఈ 40 వచనాలు మనం చూసినట్లయితే అద్భుతమైన పేర్లు ఇక్కడ చూస్తే బెన్యామీను కనిన కుమారులలో బెల అనువాడు జ్యేష్ఠుడు, రెండవవాడు అబ్షేలు, మూడవవాడు అహరాను, నాలుగవవాడు నోహో, ఐదవవాడు రాఫా. బెలకు పుట్టిన కుమారులు. చూడండి, బెన్యామీను కుమారుల గురించి ఇక్కడ ప్రస్తావించబడింది, రాయబడింది. జాగ్రత్తగా వినండి. ఎవరి గురించి రాయబడిందంట? బెన్యామీను కుమారులు. బెన్యామీను కుమారులు ఇందాక చదువుకున్న బెల అనువాడు జ్యేష్ఠుడు, రెండవవాడు అష్పేసు, మూడవవాడు అహారాహు, నాలుగవవాడు నోహ, ఐదవవాడు రాఫా కదా. వీళ్ళందరూ ఉన్నారు బెన్యామీను కుమారులు.
అయితే ఎందుకు వీరి గురించి మాట్లాడుకోవాలి అని అంటే పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ బెన్యామీను కుమారులు ఒక అద్భుతమైన కుమారులు ప్రియమైన బెన్యామీనుల కుమారుల వంశావళి మనం చూస్తున్నాం. 8వ అధ్యాయము మొదటి దినవృత్తాంతాల గ్రంథము 8వ అధ్యాయము మొదటి నుంచి 40 వచనాలను చదివినట్లయితే వీరి కుమారుల గురించి అంతా ప్రస్తావించబడింది. బెన్యామీను కుమారులు అంటే వంశావళి గురించి అక్కడ ప్రస్తావించబడింది. ఈ భాగం మనం చూసినట్లయితే ఈ అధ్యాయంలో కొన్ని మనం నేర్చుకోవాలి ప్రియదేని బిడ్డ. ఎందుకు వీరి గురించి మాట్లాడుకుంటున్నాం, ఎందు గురించి వీరి గురించి మనం ప్రస్తావించబడుతుందంటే వీరి గురించి కొన్ని మనం నేర్చుకోవాలి. ఏం చేయాలి? మనము నేర్చుకోవాలి. హల్లెలూయా. ఇక్కడ బెన్యామీను కుమారులు ఎట్లున్నారంటే బెన్యామీను కుమారులు యెరూషలేములో నివాసం ఉన్నారు. చూడండి 8వ అధ్యాయం 28వ వచనం చూడండి దయచేసి. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 8వ అధ్యాయము 28వ వచనం.
వీరు తమ తమ తరములన్నిటిలో
వీరు తమ తమ తరములన్నిటిలో
పితరుల ఇండ్లకు పెద్దలును
పితరుల ఇండ్లకు పెద్దలను ప్రముఖులునై ఉండి యెరూషలేమునందు కాపురముండిరి.
ప్రముఖులునై ఉండి యెరూషలేమునందు కాపురముండిరి.
మొట్టమొదటిగా వీళ్ళు ఎలాంటి జీవితాన్ని వారు జీవించారంటే ఇక్కడ అంటున్నాడు 28వ వచనంలో, వీరు తమ తమ తరములన్నిటిలో పితరుల ఇండ్లకు పెద్దలను ప్రముఖులై ఉండి యెరూషలేమునందు కాపురముండిరి. యెరూషలేములో నివసించడం అంటే అంత మామూలు విషయం కాదు ప్రియదేని బిడ్డ. అది యెరూషలేం అనేది ఒక ప్రత్యేకమైన ప్రాంతం. యెరూషలేం అనేది ఒక ప్రత్యేకమైన ఆశీర్వదించబడిన ప్రాంతం. ఇందాక మనం చూస్తున్నాం కదా, యెరూషలేం గురించి మనం యెరూషలేం చూడడానికి ఎంతో మంది వెళ్తున్నారు. దేశంలో, ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు యెరూషలేంని చూడడానికి వెళ్తున్నారు. హల్లెలూయా. యెరూషలేం ఏ విధంగా కట్టబడింది, ఏ విధంగా అక్కడ పరిచర్య చేయబడి, ఏ విధంగా యేసుప్రభు వారు, ఇవన్నీ కూడా యెరూషలేం ఉన్నాయి. కాబట్టి వాటిని చూడడానికి, సందర్శించడానికి అనేక మంది యాత్రికులు వెళ్ళి చూస్తున్నారు. ఎందుకంటే యెరూషలేము మామూలు ప్రాంతము కాదు, ఇదొక బ్లెస్సెడ్ సిటీ ప్లేస్, అదొక ఆశీర్వదించబడిన ప్రాంతము ప్రియదేని బిడ్డ. అందుకే యెరూషలేంను గురించి ఏమంటున్నారు దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే, కీర్తనలో మనం చూస్తే యెరూషలేం గురించి ఏంటంటే ప్రార్థన చేయాలని ఉంది. యెరూషలేం గురించి ప్రార్థన చేసిన వారికి ఏం చేస్తారంటే వర్ధిల్లింపజేస్తాను దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే యెరూషలేం గురించి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అందుకే దానియేలు ఏం చేసేవాడు తెలుసా? యెరూషలేం వైపు కిటికీలు తెరిచి ఏం చేసేవాడంట? ముమ్మారు ప్రార్థన చేసేవాడు దానియేలు.
హల్లెలూయా. దానియేలు ఏం చేసేవాడు? ముమ్మారు ప్రార్థన చేసేవాడు. అందుకే దానియేలు దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. ఇక్కడ బెన్యామీను కుమారులు ఎట్లున్నారంటే అక్కడ ఆ యెరూషలేములో వారు కాపురం ఉన్నారు. హల్లెలూయా. బెన్యామీను గోత్రంలో వారు ఉన్నా వారు చాలా పరాక్రమశాలులు అయినప్పుడు కూడా యెరూషలేములో వారు ఏం చేశారంట? నివాసం ఉన్నారు. యెరూషలేములో వారు కాపురం ఉన్నారు. హల్లెలూయా. నిజంగా వారు అంత ఆశీర్వదించబడ్డానికి కారణం ఏంటంటే యెరూషలేములో వారు ఏం చేశారంట? నివాసం ఉన్నారు బెన్యామీను కుమారులు. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, ఇందాక చెప్పాను, యెరూషలేము అనేది ఆశీర్వదించబడిన ప్రాంతము. యెరూషలేములో వారు నివసించడానికి ఇష్టపడ్డారు బెన్యామీను కుమారులు. అందుకే దేవుడు వారిని ఆశీర్వదించాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని బిడ్డ, ప్రభు రోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ బెన్యామీను కుమారులు ఒక అద్భుతమైన పరాక్రమ వంతులే, పరాక్రమైన వ్యక్తులే, అద్భుతమైన జ్ఞానం కలిగిన వారే. కానీ వారు యెరూషలేములో వారు నివసించడానికి ఇష్టపడ్డారు. ఇక్కడ మనం చూస్తే వీరు తమ తరములన్నిటిలో పితరుల ఇండ్లకు పెద్దలను ప్రముఖులై ఉండి యెరూషలేమునందు కాపురముండిరి. వారు ఆ ప్రాంతంలో నివసించాలని ఏం లేదు. కానీ ఎందుకు ఆ ప్రాంతంలో వారు నివసిస్తున్నారంటే ఆ ప్రాంతంలో నివసిస్తే ఒక అద్భుతమైన ఆశీర్వాదం, అద్భుతమైన దీవెనలు పొందుకుంటారని వారు తెలుసుకొని యెరూషలేములో వారు నివసించడానికి ఇష్టపడ్డారు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. యెరూషలేము అంటే బెన్యామీను కుమారులు దేవుని మందిరం ఉన్న యెరూషలేములో నివసించుటకు ఇష్టపడ్డారు. యెరూషలేములో ఏముంది? దేవుని మందిరం ఉంది. కాబట్టి ఆ మందిరంలో నివసించడానికి బెన్యామీను కుమారులు ఏమయ్యారో తెలుసా? ఇష్టపడ్డారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నీవు దేవుని మందిరంలో ఉండడానికి ఎప్పుడైతే ఇష్టపడతావో దేవుడు నీ జీవితాన్ని కూడా అద్భుతమైన జీవితంగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. దేవుని మందిరంలో నివసించే మనసు మనకు రావాలి. దేవుని మందిరంలో ఎల్లవేళలా నివసించడానికి, ఎప్పుడు కూడా నివసించడానికి ఇష్టపడాలి. నిజంగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని మందిరం రావడానికి చాలామంది ఇష్టపడట్లేదు ఈ రోజుల్లో. వారానికి ఒక్క రోజు మాత్రమే దేవుని మందిరంలో కనపడుతున్నారు. అయితే ప్రభు అంటున్నాడు, ఈ బెన్యామీను కుమారులు ఎక్కడ నివసించడానికి ఇష్టపడ్డారో తెలుసా? యెరూషలేములో ఉన్న దేవుని మందిరంలో నివసించడానికి ఇష్టపడ్డారు. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో ఇందాక నేను చెప్పాను, ఆయన సన్నిధిలో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైనది. నువ్వు ఒక్కరోజు ఇక్కడ గడిపితే అదెంతో అద్భుతమైన ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ప్రియది, ఎందుకు మనం దేవుని దగ్గరికి వస్తున్నాం?
ఈరోజు మనం బాగా తెలుసు ఎందుకు పరిగెట్టుకుంటూ ఉపవాస ప్రార్థనకు ఎందుకు వస్తున్నామో తెలుసా? దేవుని సన్నిధికి ఎందుకు పరిగెట్టుకుంటూ దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నామో తెలుసా? నువ్వు అనేకమైన ఆశీర్వాదాలు పొందుకోవాలని, నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలని నువ్వు వస్తున్నావు, పరిగెట్టుకుంటూ వస్తున్నావు. నువ్వు ఆశీర్వాదం లేకుండా దీవెనలు రాకుండా దీవెనల కోసం పరిగెట్టుకుంటా రాకపోతే దీవెనలు రావు ప్రియదేని బిడ్డ. దీవెనలు ఆశీర్వాదం రావాలంటే దేవుని మందిరానికి పరిగెట్టుకుంటూ రావాలి. అందుకే ప్రతి ఉపవాస ప్రార్థనకు మనం వస్తున్నాం. ఉపవాసం అంటే దేవుని సన్నిధికి వస్తున్నాం. ఎందుకంటే దేవుని మందిరంలో గడిపితే అనేకమైన ఆశీర్వాదాలు పొందుకుంటాం. దేవుని మందిరంలో గడిపితే అనేకమైన దీవెనలు పొందుకుంటాం. మాకున్న కష్టాలు, బాధలు, ఇరుకులు అన్నీ పోతాయి కదా. నిజమే కదా? ఎందుకు మీరు అంత పరిగెట్టుకుంటూ వస్తున్నారో తెలుసా? దేవుని మందిరంలో మేలున్నాయి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. దేవుని మందిరంలో ఏముంది? మేలు ఉన్నాయి. దేవుని మందిరంలో ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవుని మందిరంలో దీవెనలు. అందుకే బెన్యామీను కుమారులు యెరూషలేములో ఉన్న మందిరంలో నివసించడానికి ఇష్టపడ్డారు. నిజంగా మాటలు చదువుతున్నప్పుడు మనకు కూడా ఇలాంటి ఆలోచన కలిగి ఉండాలి ప్రియదేవుని. ఎక్కడెక్కడో వెళ్ళడం కాదు. నిజంగా నాకు ఎంతో ఇష్టం, ఎప్పుడు ప్రతిరోజు దేవుని సేవలో ఉండాలని ఎంతో ఇష్టం, దేవుని సేవలో గడపాలని ఎంతో ఇష్టం. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన పనిపాటలు, ఈ లోక సంబంధ విచారాలు, ఈ లోక సంబంధ ఐహిక విచారాలు మనం ఉంటే మనకంత బాధ, అసమాధానం, అశాంతినే కదా. ఈ లోక సంబంధ పనులు చేసుకుంటూ ఉంటే అంత బాధలే, కష్టాలే. కానీ దేవుని సంబంధమైన అంటే దేవుని మందిరంలో పర సంబంధమైన ఆలోచనలు, దేవుని వైపు మన మనసు తిప్పుకొని ఎప్పుడైతే ఆయన గురించి ఆలోచిస్తూ, ఆయనే మయంపరుస్తూ, ఆయనే ఘనపరుస్తూ, ఆయనే స్తుతిస్తూ ఉంటే మనకేమి ఉండవు ప్రియదేని బిడ్డ. ఇంకా సంతోషమే, సమాధానమే. ఈరోజు చాలామంది దేవుని మందిరంలో గడపకుండా సంతోషాన్ని, సమాధానాన్ని పోగొట్టుకుంటున్న వారు చాలామంది ఉన్నారు ప్రియదేని బిడ్డ. ఒకటే మనసు కలిగి ఉండాలి. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు మందిరానికి వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు దేవుని సన్నిధిలో గడపాలి, ఇలాంటి మనసు ఉండాలి. అందుకే ఈ బెన్యామీను కుమారులు మనం చూసినట్లయితే మొదటి దినవృత్తాంతాలు 8వ అధ్యాయము 28వ వచనంలో వీరు తమ తమ తరములన్నిటిలో పితరుల ఇండ్లకు పెద్దలను ప్రముఖులై ఉండి. ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించండి, వీరు మామూలు వ్యక్తులు కాదు. హల్లెలూయా. వీరు మామూలు వ్యక్తులు కాదు, ప్రముఖులు, పెద్దలై ఉన్నారు. అయినప్పటికీ కూడా యెరూషలేములో నివసించడానికి అక్కడ కాపురం ఉండడానికి ఇష్టపడ్డారు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంఘం, ఆ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. 32వ వచనం చూడండి దయచేసి. 32వ వచనం, మొదటి దినవృత్తాంతాలు 8వ అధ్యాయము
మిక్లోతు షిమ్యోనును కనెను. వీరును
8వ అధ్యాయం 28 8 32వ వచనం.
చదవండి.
మిక్లోతు షిమ్యోనును కనెను.
షిమ్యోను కనెను, వీరును
వీరును తమ సహోదరులతో కూడా
తమ సహోదరులతో కూడా వారికి ఎదురుగా ఉన్న ఇండ్లలోనే యెరూషలేమునందు కాపురముండిరి.
వారికి ఎదురుగానున్న ఇండ్లలోనే యెరూషలేమునందు కాపురముండిరి.
హల్లెలూయా. అంటే ఒకరిని చూసి ఒకరు. ఇక్కడ బెన్యామీను కుమారులు యెరూషలేములో కాపురం ఉండడానికి ఇష్టపడ్డారు, మందిరంలో నివసించడానికి ఇష్టపడ్డారు. కాబట్టి వారి సహోదరులు కూడా వారి దగ్గరే ఉండడానికి ఇష్టపడ్డారు. ఒకసారి ఆలోచించండి, మనం దేవుని సన్నిధికి వస్తూ ఉంటే మన కుటుంబ సభ్యులు, మన బంధువులు, మన రక్త సంబంధులు, మనకు తెలిసిన వారు, మన స్నేహితులు అందరూ కూడా మనలో చూసి దేవుని మందిరానికి వస్తారు. హల్లెలూయా. నిజంగా ప్రియదేని బిడ్డ, ఇక్కడ బెన్యామీను కుమారులు దేవుని మందిరంలో లేకపోతే మందిరంలో వారు నివసిస్తున్నారు, మందిరంలో ఎక్కువసేపు గడుపుతున్నారు. కాబట్టి వారి సహోదరులు కూడా ఇక్కడ పేర్లు కూడా రాశారు, మిక్లోతు సిమ్యోను కనెను, వీరును తమ సహోదరులతో కూడా వారికి ఎదురుగా ఉన్న ఇండ్లలోనూ యెరూషలేమునందు కాపురముండిరి. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. ఈరోజు నువ్వు దేవుని సన్ని ఒంటరిగా ఒకవేళ వస్తున్నావేమో, మీ ఇంట్లో నుంచి ఎవరు రావడం లేదేమో దేవుని దగ్గరికి, ఒంటరిగా నువ్వు వస్తుంటే ప్రభు అంటున్నాడు, నీ ద్వారా అనేకులు మందిరంలోనికి నడుస్తారు. హల్లెలూయా. నీ ద్వారా అనేకమైన నీ బంధువులు, రక్త సంబంధులు, నీ స్నేహితులు, తెలిసిన వారిని, ఫ్రెండ్స్ అందరూ కూడా అందరూ మందిరంలోకి వస్తారు. నువ్వే రాకపోతే, నువ్వు రాకపోతే నీ బంధువులు, రక్త నీ కుటుంబం రాదు. ప్రియదేని బిడ్డ, ప్రభు ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడు తెలుసా? మందిరంలో దేవుడు మేలను దాచి ఉంచున్నాడు. ఆ మేలను అనుభవించాలి అంటే నువ్వు దేవుని మందిరంలో గడపాలి, దేవుని సన్నిధిలో గడపాలి. హల్లెలూయా. ఇక్కడ బెన్యామీను కుమారులు మందిరంలో వారు ఏమయ్యారు తెలుసా? దేవుని మందిరంలో వారు ఏమయ్యారంట? నివసించారు. అందుకే చూడండి, కీర్తన 122వ కీర్తన చూడండి, ఒక మాట చదువుదాం. సామ్స్ 122, సామ్స్ 120 మొదటి రెండో మాట చూడండి. 122వ కీర్తన మొదటి రెండు వచనాలు.
యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని
యెహోవా మందిరమునకు వెళ్ళుదునని
జనులు నాతో అనినప్పుడు
జనులు నాతో అనినప్పుడు
నేను సంతోషించి తిని,
నేను సంతోషించి తిని, యెరూషలేమా మా పాదములు
యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నవి.
నీ గుమ్మములలో నిలిచి ఉన్నవి, నిలుచు చున్నవి. ఎంత అద్భుతమైన మాట ప్రియదేని బిడ్డ. నిజంగా ఈ మాట యెహోవా మందిరమునకు వెళ్ళదమని ఎవరు రాశారు ఈ మాటను? ఈ కీర్తన ఎవరు రాశారు? దావీదు రాశాడు. యెహోవా మందిరము వెళ్ళుదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని, యెరూషలేమా మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నవి. చప్పట్లు కొడుతూ ప్రభుని గణపరుద్దాం. యెరూషలేములో మన పాదములు గుమ్మము నీ గుమ్మములలో నిలిచి ఉన్నవి. హల్లెలూయా. ఈరోజు మనం యెరూషలేములో ఉన్నాం కాబట్టి మన పాదములు ఆయన గుమ్మంలో నిలిచి ఉన్నవి. మూడో వచనం చూస్తే, యెరూషలేమా బాగా కట్టబడిన పట్టణం వల్లే నీవు కట్టబడి ఉన్నావు.
అలా ఎంత అద్భుతమైన మాట ఇక్కడ దావీదు రాస్తున్నాడు. సంతోషిస్తున్నాడు దావీదు మాట రాయడానికి. యెహోవా మందిరంలో వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. జాగ్రత్తగా వినండి ఈ మాట. ఇక్కడ దావీదు రాస్తున్నాడు, యెహోవా మందిరకు వెళ్ళుదామని జనులు నాతో అనినప్పుడు, నాతో చెప్పినప్పుడు నేను సంతోషించి తిని. ఈ మనసు మనం కలిగి ఉండాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇతరుని దగ్గరకు వచ్చి నేను మందిరానికి వెళ్తున్నాను అని చెప్పినప్పుడు నువ్వు ఎట్లా ఏం చేయాలో తెలుసా? నువ్వు సంతోషించాలి, ఆనందించాలి. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, యెరూషలేమా మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నవి. మన పాదాలు అంట ఈ యెరూషలేములోకి ఏం కావాలంట? రావాలి, అడుగు పెట్టాలి, గుమ్మములలోకి రావాలి, ప్రవేశించాలి. హల్లెలూయా. అప్పుడే మన జీవితంలో దేవుడు బెన్యామీను కుమారులను ఆశీర్వదించడానికి, హెచ్చించడానికి కారణం ఏంటో తెలుసా? వారు మందిరంలో నివసించారు. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. దేవుని మందిరంలో ఏం చేశారంట? వారు నివసించారు. హల్లెలూయా. దేవుని మందిరంలో వారు నివసించారు కాబట్టి దేవుడు వారిని హెచ్చించాడు. ఈరోజు నేను నీకు హెచ్చింపు రాకపోవడానికి కారణం ఏంటంటే, ఒక విధంగా చెప్పాలంటే దేవుని మందిరంలో నివసించడం లేదు. బుధవారం స్త్రీల మీటింగ్ జరుగుతుంది, ఎంతమంది స్త్రీలు వస్తున్నారు? మీరు మిమ్మల్ని పరీక్షించుకోండి. శుక్రవారం ఉపవాస ప్రార్థన జరుగుతుంది, ఎంతమంది వస్తున్నారు? ఆదివారం 2 ఆరాధనలు జరుగుతున్నాయి, ఎంతమంది వస్తున్నారు? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, ఎంత ఎక్కువసేపు మనం దేవుని సన్నిధిలో గడిపితే అన్ని ఆశీర్వాదాలు పొందుకుంటాం, అన్ని దీవెనలు పొందుకుంటాం. ఈ బెన్యామీను కుమారులు హెచ్చించబడ్డానికి కారణం ఏంటంటే, వారు యెరూషలేములు మందిరంలో వారు ఏమయ్యారు తెలుసా? నివాసము ఉన్నారు, కాపురం ఉన్నారు. వారు మాత్రమే కాదు కానీ వారిని చూసి వారి సహోదరులు కూడా యెరూషలేములో కాపురం ఉన్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని మందిరానికి వస్తున్నప్పుడు నిన్ను చూసి నీ చెంగు పట్టుకుని అనేక మంది రావాలి. ఆ విధంగా నువ్వు దేవుని దగ్గర రావాలి. నిన్ను చూసి అనేక కుటుంబాలు కదిలి రావాలి. నువ్వు ఏ ప్రాంతం నుంచి వస్తున్నావో, ఏ ప్రదేశం నుంచి వస్తున్నావో ఆ ప్రదేశం నుంచి నిన్ను చూసి అనేకులు నిన్ను వెంబడించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, నీ ప్రాంతం నుంచి ఎంతమంది నువ్వు తీసుకుని వస్తున్నావు? ఒకవేళ అయితే నీ కుటుంబం నుంచి ఎంతమంది వ్యక్తులు వస్తున్నారు? నీ కుటుంబంలో ఉన్న వారందరూ వస్తున్నారా? ఈరోజు ప్రభు అడుగు, ఎన్ని సంవత్సరాలు రక్షణ పొంది, ఎన్ని సంవత్సరాలు నువ్వు బాప్తిసం తీసుకుని ఆత్మచేత నింపబడి ఇంకా నీ కుటుంబం అంతా దేవుని దగ్గర రాలేదు అంటే దానికి కారణం ఏంటో తెలుసా? అది నీ తప్పే ప్రియదేని బిడ్డ. నీలో ఉన్న లోపమే, నీలో ఉన్న బలహీనతే. నిన్ను చూసి నీ కుటుంబం అంతా రావాలి అంటే నువ్వు దేవుని సన్నిధిలో ఎక్కువసేపు గడపాలి. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపడదాం. హల్లెలూయా. వాళ్ళు ఎన్నో సంవత్సరాలు నువ్వు ఒకటే రావడం కాదు, ఎన్నో సంవత్సరాలు నువ్వు మాత్రం రావడం అది గొప్ప సంగతి కాదు. నిన్ను చూసి నీ కుటుంబం అంతా కదిలి రావాలి దేవుని మందిరానికి. ప్రియదేని బిడ్డ, నేను మా ఇంట్లో మొట్టమొదటి నేను బాప్తిసం తీసుకున్నాను. నేను దేవుని నమ్ముకున్నాను, రక్షించబడ్డాను. మొట్టమొదటిగా మా అమ్మ కాదు, మా నాన్న కాదు, కానీ నేను రక్షించబడి. వారు మామూలుగా ప్రార్థన మందిరానికి వచ్చేవారు, చక్కగా పిలుపు తీసుకుని వచ్చేవారు మా అమ్మ మా నాన్న. మేము మా నాన్నకు జాబ్ వచ్చినప్పుడు కొన్ని పల్లెలకు వారు ట్రాన్స్ఫర్ అయ్యేవారు. ఆ ప్రాంతాలంతటినీ పిలుచుకుపోయేవారు. ఎక్కడ చూసినా ఒకటంటే క్రైస్తవులుగా మేము మందిరానికి వెళ్ళాలి, ఆదివారం ఒక మందిరానికి వెళ్ళాలి, ఒక మందిరాన్ని చూసుకోవాలి, మందిరంలో దేవుని మాటలు వినాలి, ఇలాంటి మనసే ఉంది. కానీ ఆధ్యాత్మికంగా ఎక్కువ లోతులోకి వాళ్ళు వెళ్ళలేదు. అందుకే ఆదివారం ఒకటే వెళ్ళేవారు. అయితే ఎప్పుడైతే మేము ఒక ప్రాంతానికి వచ్చామో మా నాన్న ట్రాన్స్ఫర్ అయ్యాడు. అయితే మా నాన్న అనుకున్నాడు, ప్రతిసారి నా పిల్లల్ని తిప్పుతూ ఉంటే వారి చదువు ఏంటి, వారి పరిస్థితి ఏమవుతుందని తెలుసుకొని ఆయన కష్టపడేవాడు. అలలు అనేక భయంకరమైన ప్రాంతాలు, గ్రామాలు, పట్టణాలు, ఆ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఆయన జాబ్ చేసి వచ్చేవాడు. మేము మాత్రం ఒక ప్రాంతంలో మమ్మల్ని పెట్టాడు. అక్కడ దేవుడు చక్కటి మందిరాన్ని మాకు ఇచ్చాడు. ఎప్పుడైతే ఆ మందిరానికి వెళ్ళానో, యవనస్తులు మీటింగ్ వెళ్ళ ప్రతి మంగళవారం, ప్రతి గురువారం, ప్రతి శుక్రవారం, శనివారం, వారంలో జరిగిపోయే అన్ని కార్యక్రమాలను పాల్గొనేదాన్ని. హల్లెలూయా. పాల్గొనేదాన్ని దేవుడు నాకు ఒక అద్భుతమైన కార్యం జరిగించాడు. అలా వెళ్ళడం ద్వారా నేను దేవుని మాటలు విన్నాను. దేవుడు నాతో మాట్లాడు, దేవుడు నాతో ఒక స్వరాన్ని వినిపించాడు, నన్ను రక్షించుకున్నాడు. మొట్టమొదటిగా నేను మా ఇంట్లో బాప్తిసం తీసుకున్నాను. హల్లెలూయా. తర్వాత మా అమ్మ తీసుకున్నా. అంటే ఒకరి తర్వాత ఒకరు. ఇప్పుడు నీ కుటుంబంలో ఇంకా బాప్తిసం తీసుకునే వారు ఉన్నారేమో ఒకసారి ఆలోచించు. ఇంకా దేవుని మందిరం రాకుండా ఉన్నారేమో ఒకసారి ఆలోచించు. దాంట్లో వారు రాకపోవడానికి నువ్వే కారణం ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రభు అడుగుతున్న నీ కుటుంబం అంతా దేవుని దగ్గరకు వస్తున్నారా? ఈరోజు ప్రభు ప్రశ్న వేస్తున్న ఒక ప్రశ్న, మనందరితో మాట్లాడుతున్నాడు. నీ కుటుంబం అంతా దేవుని దగ్గరకు వస్తుందా? నేను బాగా రక్షణ పొంది బాప్తిసం తీసుకున్న తర్వాత మా ఇల్లంతా, మా కుటుంబం అంతా, మా అమ్మ, నాన్న, మా అక్క, మా తమ్ముడు అందరూ రక్షణ పొందారు, బాప్తిసం తీసుకున్నారు. ఒక మంచి సంఘంలో వారు ఏం చేశారు? నాటబడి వారు ఇంతవరకు దేవుడు అద్భుతమైన జీవితాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. ప్రతి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిజంగా కొన్నిసార్లు మనమే రక్షించి, మనమే ఒకటి వస్తే చాలు, నేను వచ్చాడు, నేను రావడమే గొప్ప సంగతి. మన పనులు, అనేకమైన పనులు, కొన్ని పనులు ఉంటాయి. ఆ పనులు చేయడానికి ఎంత కష్టపడతామో, రాత్రి ఉండదు, పగలు ఉండదు, ఏ టైం ఉండదు, ఏముండదు. అంటే ఆ పని కంప్లీట్ కావాలి, లోకానుసరమైన పని కంప్లీట్ కావాలి. ఆ పని చేయడానికి ఎంత కష్టపడతామో దేవుని మందిరాన్ని రావడానికి కూడా అంతే కష్టపడాలి. అమ్మో చీకటి అయితే అది రాత్రి అవుతాను రాలేను, నేను ఒంటరి దాని, ఒంటరి వాడను, నాకు అంత నేను నడవలేను. నీ పనులు, పర్సనల్ పనుల కొరకు ఎంత ఎంత కష్టపడినా కష్టపడతావు, కానీ దేవుని పని కొరకు నువ్వేం చేయ కష్టపడవు ప్రియదేవుని. అందుకే ప్రభు అంటే ఉదయకాల సమయంలో బెన్యామీను కుమారులు అంత హెచ్చించబడ్డానికి కారణం వారు ఎలాంటి వారో తెలుసా? ప్రముఖులు, పెద్దలు వాళ్ళు.
అయినప్పుడు కూడా యెరూషలేములో కాపురం ఉండడానికి, అదేవిధంగా దేవుని మందిరంలో వారు నివాసం చేయడానికి వారు ఇష్టపడ్డారు కాబట్టి దేవుడు వారిని హెచ్చించాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఈరోజు హెచ్చింపు దేవుని దగ్గర నుంచి రావాలంటే నువ్వు దేవుని మందిరంలో నివాసం ఉండాలి. దేవుని మందిరంలో నీవు పచ్చని ఒలీవ మొక్కలు, నీవు నీ కుటుంబము పచ్చని ఒలీవ మొక్కల వలె కుటుంబం అంతా దేవుని మందిరంలో కనబడాలి. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నా, నేను ఒక్కటే వస్తున్నాను ప్రార్థన కంటే అది మంచి సాక్ష్యం కాదు. మిమ్మల్ని మీరు తీర్పు తీర్చుకోండి, మీరే పరీక్షించుకోండి. నేను ఒక్కటే వస్తున్నాను మా ఇంట్లో అంటే అంత మంచిది సాక్ష్యం కాదు. నీ కుటుంబం అంతా కదిలి రావాలి. నీ కుటుంబం కాదు కానీ నీ పక్కనున్న వారిని, ఇరుగు పొరుగు వారిని, బంధువులు, రక్త సంబంధులు అందరూ దేవుని దగ్గర రావాలి. అది నిజమైన సాక్ష్యం. ఈరోజు ప్రియదేని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు. బెన్యామీను కుమారులు నిజంగా ఈ మాటలు చదువుతున్నప్పుడు ప్రభు నాతోనే మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా నేనే వస్తున్నాను, లేకపోతే నా కుటుంబమే, నా బంధువులు వస్తున్నారు, ఇంకా చాలామంది ఉన్నారు, ఇంకా అన్యులు ఎంతోమంది ఉన్నారు, ఇంకా అనేక మంది దేవుని తెలియని వారు ఉన్నారు. వారిని కూడా నేను తీసుకురావాలి, వారిని కూడా నేను దేవుని మందిరంలోకి తీసుకురా, ఏ విధంగా నేను చెప్తే, ఏ విధంగా వారితో మాట్లాడితే మందిరంకి వస్తారు అని ఎన్నోసార్లు నేను దేవుని స్థలంలో ప్రార్థన చేసుకునే దాన్ని ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. బెన్యామీను కుమారులు ఏం చేస్తున్నారో తెలుసా? దేవుని మందిరంలో వారు నివసించడానికి ఇష్టపడ్డారు. చూడండి, మొదటి దినవృత్తాంతాలు 8వ అధ్యాయం చూడండి, ఇందాక చదువుకున్నాం. ఫస్ట్ క్రానికల్స్ మొదటి దినవృత్తాంతాలు 8వ అధ్యాయము 29వ మాట చూద్దాం. చూడండి, 8వ అధ్యాయము 29.
గిబియోనునకు తండ్రి అయిన వాడు గిబియోనులో కాపురముండెను.
కాపురముండెను, అతని భార్య పేరు,
ఇతని భార్య పేరు మయాకా. ఇతని పెద్ద కుమారుడు అబ్దోను.
ఇతని పెద్ద కుమారుడు
మిగిలిన వారు సూరు, కీషు, బయలు, నాదాబు, గెదోరు,
40 వచనం చదవండి. 40 వచనం, 39.
ఊలాము. అతని సహోదరుడైన ఏషేకు కుమారులు ముగ్గురు.
అతని సహోదరుడైన ఏషాకు కుమారులు ముగ్గురు, ఊలాము జ్యేష్ఠుడు,
ఊలాము జ్యేష్ఠుడు, యెహూషు రెండవ వాడు, ఎలీపెలేటు మూడవ వాడు. ఊలాము కుమారులు వీలు విద్యయందు ప్రావీణులైన పరాక్రమశాలులు.
ఊలాము కుమారులు విలు విద్యయందు ప్రవీణులైన పరాక్రమశాలులు, వీరికి
వీరికి 150 మంది కుమారులను
150 మంది కుమారులు, కుమారుల కుమారులను కలిగిరి.
కుమారుల కుమారులను కలిగిరి. వీరందరూ బెన్యామీనీయులు.
వీరందరూ బెన్యామీనులు. చప్పట్లు కొడుతుందని మహింపరుద్దాం. అంటే వీరి వంశము దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆశీర్వదించాడు. ప్రియదేని బిడ్డ, బెన్యామీను కుమారులు ఎంతమంది తెలిసాడా? 150 మంది కుమారులు.
నిజంగా ప్రభు అంత గొప్పగా ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు. నిజంగా మాటలు చదువుతున్నప్పుడు ఎంత అర్థం. ఉలాము కుమారులు విలువిద్య యందు ప్రవీణ్. మామూలుగా దేవుడు వీళ్ళని హెచ్చించలేదు, కానీ దేవుడు వీరిని ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే విలువిద్య యందు అన్నిట్లో దేవుడు వీరిని హెచ్చించాడు. ప్రావీణ్యత కలిగిన వారు, ఒక మంచి జ్ఞానం చేత నింపబడిన వారు, అన్ని విషయాలు హెచ్చించబడిన వారు. వీరు అంట పరాక్రమశాలులు. వీరికి 150 మంది కుమారులను కుమారుల కుమారులను కలిగిరి. హల్లెలూయా. బెన్యామీను కుమారులు కుమారులు వీరంతా ఎంతమంది? మొత్తము 150 మంది కుమారులు. వీరు ఎట్లా తెలుసా? అన్ని విద్యల్లో ప్రావీణ్యం కలిగిన వారు. అన్ని విషయాల్లో దేవుడు వీరిని హెచ్చించారు. ఎందుకో తెలుసా? దేవుని మందిరంలో వారు నివసించారు కాబట్టి. మొదటి దినవృత్తాంతాలు 8వ అధ్యాయం 28వ వచనం చూస్తే వాళ్ళు ఏం చేశారో తెలుసా? దేవుని మందిరంలో వారు నివాసం ఉన్నారు కాబట్టి దేవుడు వారిని హెచ్చించాడు. వారి వంశావళిని దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మన వంశము ఆశీర్వాదకరమైన వంశంగా ఉండాలంటే నువ్వు దేవుని మందిరం నివాసం ఉండాలి. దేవుని సన్నిధిలో ఏం చేయాలి తెలుసా? నివాసం ఉండాలి. దేవుని మందిరంలో ఎల్లప్పుడూ ఉండాలి. అందుకే పాత కొత్త నిబంధనల గ్రంథాలను చూస్తే అన్నా అనే ప్రవక్తిని ఉంది. ఎవరేమే? అన్నా అనే ప్రవక్తిని దాదాపు 84 సంవత్సరాలు ఆమె. ఈవిడ ఏం చేస్తుంది తెలుసా? మందిరంలోనే, దేవుని మందిరంలోనే ఆమె ఉంది. భర్త చనిపోయాడు. 7 సంవత్సరాలు ఆమె భర్తతో కాపురం చేసింది. ఆయన చనిపోయిన తర్వాత ఆమె పుట్టింటికి కానీ ఆమె మెట్టింటికి కానీ వెళ్ళలేదు. గమనించండి, ఈరోజు ఎట్లున్నారంటే భయంకరమైన పరిస్థితులు జీవిస్తున్నారు. ఈమె భర్త చనిపోయిన తర్వాత తన అత్తగారింటికి వెళ్ళలే, లేకపోతే తన పుట్టింటికి, అత్తగారింటికి కాదు కానీ చాలామంది ఈరోజు ఎట్లున్నారంటే భర్త చనిపోయినా లేకపోతే ఏమన్నా అయినా మన ప్రాబ్లం వచ్చినా పరిగెట్టుకుంటే ఎక్కడ పోతారో తెలుసా? పుట్టింటికి. ఎందుకు? వారికున్న బాధ లేకపోతే వారికున్న ఏమేమి చేశారు అన్నీ కూడా చెప్పుకుంటూ భయంకర పరిస్థితులు. అయితే ఇక్కడ ఈ అన్న అనే ప్రవక్తిని ఏం చేసి తెలుసా? 7 సంవత్సరాలు మాత్రమే భర్తతో ఉంది. భర్త చనిపోయాడు. ఎక్కడ పోవాలా ఆమె? అంటే యవ్వనస్తురాలుగా ఉంటుంది కదా, యవ్వనస్తురాలుగా ఉంది. కానీ ఆమె ఎవరింటికి వెళ్ళలేదు, కానీ దేవుని మందిరంలో నివాసం ఉంది. ప్రియదేని బిడ్డ, దేవుని మందిరంలోనే. నాకు ఎవరు అవసరం లేదు, నా బంధువులు, నా అత్తమామలు, నా తల్లిదండ్రులు ఎవరు అవసరం లేదు. దేవుని పరిచర్య చేసుకుంటూ, దేవుని సేవకులు పరిచర్య చేసుకుంటే మందిరంలో నా జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటానని ఆమె ఒక అద్భుతమైన తీర్మానం చేసుకుని 84 సంవత్సరాలు, దాదాపు 84 సంవత్సరాలలో మందిరంలో ఉపవాసం ఉండి ఏం చేసిందంటే సేవకులకు పరిచర్య చేస్తూ ఆమె ఆ విధంగానే ఉపవాసం ఉంటూ పరిచర్య చేస్తుంది. ప్రియదేని బిడ్డ, ఎంత అద్భుతమైన విషయం. ప్రియ సంగమా, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని మందిరంలో ఉంటే మేలే. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ఎందుకు రావాలి? 3 సార్లు రావాలా? బుధవారం రావాలా?
బుధవారం అదే పని రావాలా, శుక్రవారం అంటే ఉపవాస ప్రార్థన, బుధవారం కూడా రావాలా. ఈరోజు చాలామంది స్త్రీలు కనబడుతున్నారు ఇక్కడ. బుధవారం ఎవరు కనబడడం లేదు చాలామంది. నిజంగా ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నా. నిజంగా బుధవారం వచ్చిన స్త్రీలలో దేవుడు ఎన్ని అద్భుతమైన సాక్ష్యాలు ఇస్తున్నాడు, చూపిస్తున్నాడు అంటే అన్ని అద్భుతమైన సాక్ష్యాలు నిజంగా ప్రియ దేవుని బిడ్డ, స్త్రీల మీటింగ్కి వచ్చిన ప్రతి బిడ్డను దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తున్నాడు. వారు చెప్తున్న సాక్ష్యాలు వింటున్నప్పుడు ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? దేవుని సన్నిధిలో అంత ఆశీర్వాదాలు ఉన్నాయి. ఈరోజు మనం పోగొట్టుకోకూడదని ప్రభు మాట్లాడుతున్నాడు. కొన్నిసార్లు మీకు అనిపించి ఎప్పుడు ఈ మాటలే అని చెప్తూ ఉంటారు. మీరు కోపపడచ్చు. మీరు కోపపడినా లేకపోతే ఏమనుకున్నా నాకైతే పర్లేదు, మీరు దేవుని దగ్గర రావాలనే, దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని నాకు ఆశ. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనం వారంలో జరిగే అన్ని కార్యక్రమాలు రావాలని ప్రభు కోరుతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఎందుకో తెలుసా? దేవుని మందిరంలో ఒక గంట నువ్వు వచ్చి కూర్చుంటే నిజంగా అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకుంటావు. నువ్వు వారానికి 2 సార్లు వస్తే అన్ని ఆశీర్వాదాలు పొందుకుంటే, అన్ని సాక్ష్యాలు ఉంటే, నీకు రోజంతా దేవుని మందిరంలో గడిపితే నీకు ఎన్ని ఆశీర్వాదాలు ఉండవు ప్రియదేవుని బిడ్డ. ఎన్ని దీవెనలు పొందుకుంటావు ఒకసారి ఆలోచించు. అంటే ప్రియ సంగమ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆ బెన్యామీను గోత్రము అంత హెచ్చించబడడానికి కారణము వారు పెద్దలుగా ఉంటూ ప్రముఖులై ఉంటూ కూడా వారు ఏం చేస్తారు తెలుసా? యెరూషలేములో ఉన్న దేవుని మందిరంలో కాపురం ఉండడానికి, దేవుని సన్నిధిలో గడపడానికి వారు ఏ గడపడానికి ఇష్టపడ్డారు. దేవుని మందిరంలో గడపడానికి ఇష్టపడ్డారు. కాబట్టి వారు హెచ్చించాడు దేవుడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సంగమా, నీవు కూడా దేవుని మందిరంలో గడిపితే దేవుడు నిన్ను కూడా హెచ్చిస్తాడు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.